భక్తజనులందరికీ శ్రావణ మాసం శుభాకాంక్షలు తెలియజేస్తూ పోయిన వారం అమ్మవారి కథా విధానం చెప్పాను కదా, ఈ వారం దానికి కంటిన్యూషన్ చెప్తాను, శ్రద్ధగా వినండి. చారుమతి నిద్రలేచి చూడగానే అమ్మవారు అదృశ్యమయ్యనట. అప్పుడు ఆమె వెంటనే భర్తని అత్తమామల్ని లేపి జరిగిన విషయం వివరించెను. చారుమతి కల విన్నవారు ఇంట్లో ఎంతో సంతోషించారు. ఆ దేవి ఆనతి ప్రకారం నీవు ఈ వ్రతం తప్పకుండా ఆచరించు అని అన్నారు. చారుమతి తన చుట్టుపక్కల వారితో కూడా ఈ విషయం చెప్పెనట. వాళ్ళు చారుమతి ఎంతో ఉత్కంఠతో శ్రావణ మాసం ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూడసాగారు. వారు ఎదురు చూసిన రోజు రానే వచ్చింది. తెల్లవారుజామున లేచి తలస్నానం చేసుకొని పట్టు వస్త్రములు ధరించి చారుమతి ఇంట్లో పూజకు సిద్ధం చేసుకొనెను. అందరూ కూడా ఇదే విధముగా చారుమతి ఇంట్లో చేరెను. ఈ కథని నేను ఆఖరి శ్రావణ శుక్రవారం రోజున పూర్తి చేసేదను. Until then, bye bye.